Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యాప్సికమ్ పెరుగు కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నా. ఈ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ కర్రీని తయారు చేయడం కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడూ చేసుకునేలాగా కాకుండా ఇలా పెరుగుతో ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా హెల్తీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మరి తయారీ విధానం చూద్దాం. కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిని కట్ చేసుకొని వేసుకోవాలండి. వెల్లుల్లిని కాస్త ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఉల్లిపాయని కాస్త ఫ్రై చేసుకుందాం. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కొద్దిగా వేసుకుందామండి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు మెత్తబడతాయండి. చూడండి, ఉల్లిపాయలు మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలండి. నేను క్యాప్సికమ్ ముక్కల్ని పొడవుగా కట్ చేసుకున్నానండి. క్యాప్సికమ్ని ఒకసారి మిక్స్ చేసుకొని క్యాప్సికమ్ని మగ్గించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేయడం వల్ల క్యాప్సికము ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని క్యాప్సికమ్ను ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, మిర్చి పొడి వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని ఇంకొక 2-3 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి వేయించిన పల్లీలను వేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా చేసుకొని వేసుకోవాలి. పల్లీలను ఇలా ముక్కలుగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేసుకొని కాసేపు ఉడికించుకుందాం. ఈలోగా మనము పెరుగుని చిలకుట్టుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి పెరుగు వేసేసుకుందామండి. పెరుగు వేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పెరుగు ఏం ఉడకాల్సిన అవసరం లేదండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం.
లాస్ట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. లాస్ట్లో వేయడం వల్ల పెరుగు పగిలిపోకుండా ఉంటుంది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ పెరుగు కర్రీని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.